శ్రీ మాధవ విద్యారణ్య స్వామివారి శ్రీ శంకర విజయం అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. మనం పదో సర్గంలో ఉన్నాం. ఇక్కడ శంకరాచార్యుల వారు మండన మిశ్రుల వారికి సన్యాసాశ్రమ ధర్మాలు చెప్తున్నారు. శ్రీ మండనమిశ్రుడు: మహాత్మా, పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, నిర్వికారి. జీవుడు దేహంలో ఉండేవాడు, వికారి, అల్పజ్ఞుడు. వీరిరువురి ధర్మాలు పరస్పర విరుద్ధం. కానీ తాము తత్వమసి మహావాక్యార్థంగా జీవేశ్వర ఏకత్వాన్ని ప్రతిపాదిస్తున్నారు. వారిరువురిలో కేవలం చైతన్యం తప్ప మరే ఇతర విషయాలందు సామ్యం లేదు అని బోధించారు. ఈ విధంగా పరస్పర విరుద్ధ ధర్మాలతో ఉండేవారి యందు ఏకత్వం ఎలా పొసగుతుంది? జీవుని స్వభావం అజ్ఞానం, అంధకారమయం. పరమాత్ముని తత్వం జ్ఞానం, పరిశుద్ధం. ఆయన స్వయం ప్రకాశకుడు, అపరిచ్ఛిన్నుడు. పరిచ్ఛిన్నము అపరిచ్ఛిన్నము ఒకే వస్తువులో ఉండడం అసంభవం కాదా? జీవేశ్వరుల ఏకత్వాన్ని తత్వమసి వాక్యం ఏ విధంగా సమర్థిస్తోంది? అందువల్ల నాకు ఈ పరతత్వ బోధ పరతత్వం బోధపడలేదు. తాము సర్వరక్షకులు. నా సందేశాన్ని నా సందేహాన్ని నివృత్తి చేసి నన్ను జ్ఞానవంతునిగా చేయండి. అప్పుడు శ్రీ శంకరులు తత్వమసి వాక్యార్థాన్ని లక్షణావృత్తిని అనుసరించి విచారణ చేయాలి. ఉపనిషత్తులు లక్ష్యార్థాన్ని గ్రహింప వాడే ఈ పురుషుడు అని ప్రయోగిస్తున్నాయి. అంటే దేశకాలాదులతో నిమిత్తం లేక పురుషుడొక్కడే అని తెలిస్తే తత్వమసి వాక్యార్థమందలి జీవేశ్వర తత్వానికి భేదం లేదు అని తెలుసుకోగలవు. కేవలం చైతన్య రూపమైన జీవేశ్వరులను మాత్రం గ్రహించి వారి ఉపాధులను విసర్జించితే తత్వం అనే ఆ రెండు పదాలు జీవేశ్వరులకు లక్ష్యమైన ఐక్యాన్ని బోధిస్తున్నాయి. జీవుని యందు శరీరం ఉపాధి, పరమేశ్వరుని యందు జగత్తు ఉపాధి. ఈ రెండు కల్పితాలే. విచారించగా మిగిలేది ఒకే చైతన్యం అని తెలుస్తోంది. ఇదే మూడు కాలాల్లోనూ సత్యంగా ఉండేది, ఇంకా స్వయం ప్రకాశంగా ఉండేది. ఇదే జీవబ్రహ్మైక్యం, ఇదే అద్వైతం. ఇక్కడ జీవబ్రహ్మైక్యం అంటే రెండు పదార్థాల కలయిక అని తలచకూడదు. ఆ రెండు ఉపాధులను తొలగించితే, అంటే దేహమందలి సాక్షి, జగత్తునందలి సాక్షితాలు తొలగిపోతే రెండింటిలోనూ మిగిలి ఉన్నది చైతన్యం మాత్రమే. దీనినే జీవబ్రహ్మైక తత్వం అని అంటారు. దేహేంద్రియాల యందు నేను అనే అహంకారం బహుజన్మల నుండి వస్తోంది. మానవుని కష్టాలన్నిటికీ ఈ అహంకారమే మూలం. కర్మలు చేసేవారందరూ ఈ అహంకారం నుండి తప్పించుకోలేరు. దీని నుండి బయటపడాలంటే ఒకటే ఉపాయం ఉంది. నేను అనే బుద్ధిని దేహంపై ఉంచక భగవంతునిపై నిలిపితే ఈ దుష్టాహంకారం నశిస్తుంది. అప్పుడు జన్మకు కారణమైన అహంకారం పూర్తిగా నశిస్తుంది. మనసు తీగ వంటిది, అది ఆలంబనం లేకుండా ఉండలేదు. జగత్తునందలి విషయాలపై ఉండే మనసును దృశ్యరహితమైన ఆ పరమాత్మపై నిలిపితే అట్టి చిత్తం చిద్రూపమవుతుంది. అప్పుడు అహంకారాలన్నీ నశిస్తాయి. సంశయాలు విడిచి ఆత్మను పరమాత్మగా ధ్యానించు. అహంకారం సంసారానికి మూల కారణం.
కనుక ఓ ధీశాలి, పూర్వమల్లే కర్మలపై ధ్యాసను విడచి ఆ పరమాత్మే నీవు అని తత్వమసి మహావాక్య ప్రబోధం చేత పరమాత్మను తెలుసుకో. ముక్తి పదాన్ని పొంది శాశ్వతానందం పొందు. ఈ శరీరం మీది మమకారాన్ని విడు. జనన మరణ రూపమైన సర్వానర్థాలకు మూలమైంది ఈ దేహం. ఈ మృతదేహం కాకులు, గద్దలు, నక్కలకు ఆహారమై ఉంది. మరణానంతరం ఈ దేహాన్ని దహిస్తారు. మాతృగర్భాన పిండరూపంలో ఉండి నానా యాతనలు అనుభవిస్తుంది. అట్టి ఈ దేహంపై మమకార అహంకారాలు ఎందుకు? మమకారం విడితే అహంకారం కూడా నశిస్తుంది. దేహం మీది మమకారం విడిస్తే దృశ్య వస్తువులైన సిరి సంపదలపై కూడా మమకారం నశిస్తుంది. కనుక పరమాత్మ ధ్యానంతో సుస్థిరుడవై సర్వసంకల్పాలను నశింపజేయి. సంకల్పాలు నశింపకుంటే బ్రహ్మం కాజాలదు. కాబట్టి పరమాత్మ స్వరూపుడవై ఉండు. ఎంతవరకు మనసు దృశ్య వస్తువులపై ఆరాటపడుతుంటుందో అంతవరకు హృదయమందు అగాధాలు ఏర్పడతాయి. కనుక దృశ్యాలను వదిలి ఆత్మను ధ్యానించు. ఓ ప్రజ్ఞానిధి, జాగ్రత్తాది అవస్థలతో చేరి అవస్థారూప ధర్మాలందుండే ఆత్మను పరమాత్మగా తెలుసుకో. ఆత్మ వస్తువు జాగ్రత్తాది అవస్థల యందు సాక్షి అయి సర్వవిలక్షణమై ఉంది. అది ఎలాగంటే నదులందు, తటాకాలందు చేపలు ఈ తీరం నుండి ఆ తీరానికి, మరల ఆ తీరం నుండి ఈ తీరానికి ఈదుతుంటాయి. అయినా ఆ తీర ధర్మాలను అంటదు. అదేవిధంగా ఈ ఆత్మ కూడా సంసారం అనే మహానది యందు జాగ్రత్తాది మూడు అవస్థారూపమైన తీరాలను తాకక సంచరిస్తూ ఉంటుంది. జడాలైన ఈ మూడు అవస్థల కంటే చైతన్యవంతమైన ఆత్మ అవస్థారూప ధర్మాలను అంటదు. కనుక ఆత్మను పరమాత్మగా తెలుసుకుని పరమాత్మ స్వరూపుడు అవు. ఆత్మ ఈ మూడు అవస్థలకు సాక్షి మాత్రమే. ఇది శృతివాక్య ప్రమాణం. ఆత్మను గూర్చిన అజ్ఞానం చేత ఈ మూడు అవస్థలు కల్పితమై ఉన్నాయి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల గురించి వివరిస్తాను విను. జాగ్రత్త అవస్థ అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారాలు జాగ్రత్త అవస్థ యందు వ్యవహరిస్తున్నాయి. ఈ జీవుడు విశ్వడు అని చెప్తున్నాయి. ఇది సత్వగుణం. స్వప్నావస్థ కేవలం ఒక్క మానసిక వ్యవహారం చేతనే స్వప్నావస్థ ఏర్పడుతుంది. ఈ జీవుడు తైజసుడు అని వ్యవహరిస్తారు. ఇది రజోగుణం. సుషుప్తి అవస్థ. ఈ అవస్థ యందు బాహ్యాంతర వ్యాపారాలన్నీ అవిద్యా వ్యాప్తి చేత నిద్రిస్తాయి. ఈ జీవుడు ప్రాజ్ఞుడు అని పిలువబడతాడు. ఇది తమోగుణం. ఈ మూడు అవస్థలలోనూ వర్జితమైనది తురియ అవస్థ. స్వస్వరూప జ్ఞానం కలిగింది. ఈ జీవుడే పరిశుద్ధాత్మ, పరమాత్మలో ఐక్యమవుతున్నాడు. శుద్ధజీవుడే పరబ్రహ్మం అని గ్రహించాలి. ఈ మూడు అవస్థలు బుద్ధి ధర్మాలై ఉన్నాయి. ఈ అవస్థలు స్థిరం కావు. జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు స్వప్నావస్థ సంభవించదు. సుషుప్తిలో ఉన్నప్పుడు జాగృతి స్వప్నాలు సంభవించవు. కానీ ఆత్మ మాత్రం, అంటే నువ్వు మూడు దశలలోనూ సాక్షి రూపంలో స్థిరంగా ఉంటావు. ఇది తాడు అని చెప్పినప్పుడు ఇది అనేది సామాన్యాంశం, తాడు అనేది విశేషాంశం. తాడు అజ్ఞానం చేత పాముగా భ్రమపడడం కల్పితమవుతుంది. ఇదే విధంగా చైతన్య స్వరూపుడవైన నీలో అజ్ఞానం చేత ఈ మూడు అవస్థలు కల్పించబడ్డాయి. ఇది ఆత్మ అనేటప్పుడు ఇది సామాన్యాంశం, ఆత్మ అనేది విశేషాంశం. ఈ సా సామాన్యాంశంలో ఆత్మజ్ఞానం మరుగున పడినప్పుడు ఈ మూడు అవస్థలు భ్రాంతి చేత కల్పితమవుతున్నాయి. కనుక ఈ మూడు అవస్థలకు సాక్షి అయిన ఆ పరబ్రహ్మమే నువ్వు. ఆత్మే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ. ఉన్నది ఒకే ఒక్క చైతన్య స్వరూపం. ఇదే పరమశివం. సర్వత్రా సచ్చిదానందమై పరమశాంతిప్రదమై వ్యాపించి ఉన్న పరబ్రహ్మాన్ని తెలుసుకోలేక జనులు మూఢమతులై సంసారంలో చిక్కుకుంటున్నారు. విద్వాంసులకు, పరిశుద్ధాత్ములైన జ్ఞానవంతులకు అది వారి ప్రక్కనే ఉండగా అజ్ఞానులైన మూఢజనులకు ఎంతో దూరంగా ఉంది. అందులో వస్తువులు వారికి సమీపంలో ఉన్నా చూడలేరు కదా. అట్లే అవివేకులు కూడా ఆత్మను చూడలేరు. ఆత్మశక్తి మహిమ అత్యద్భుతం, అనిర్వచనీయం. వైరాగ్యంతో కూడిన జ్ఞానం లేని పక్షంలో ముక్తి లభించదు. బాటసారులు చలివేంద్రాలందు ఒక్కసారిగా గుమిగూడతారు. తమకు తోచిందంతా మాట్లాడుతూ వారి పనులు పూర్తి చేసుకుని ఎవరి దారిన వారు పోతారు. అట్లే అవివేకులు అనేక నామరూపాలతో వారి కర్మానుసారం నివసిస్తున్నారు. చివరకు కర్మఫలం పూర్తి కాగానే, అంటే మరణం ఆసన్నమైనప్పుడు విడిపోతున్నారు. ఈ శరీరం అనిత్యమైనప్పుడు వారి బంధుత్వాలు శాశ్వతం అవుతాయా? కనుక కర్మలను విడిచి స్వస్వరూపాన్ని తెలుసుకో. మానవుడు సుఖాలను ఆశించి దుఃఖాలనే పొందుతున్నాడు. దేహాన్ని, భార్యా పిల్లలను, బంధుమిత్రులను, సంపదలను ఆశ్రయించి సుఖాలు పొందాలని తలుస్తున్నాడు. ఆత్మవిచారం చేయక పూర్వం వల్లే సుఖాల కోసం పరితపిస్తున్నాడు. ఇహాన సుఖాలు పొందాలంటే పుణ్యకర్మలు చేయాలి. అట్టి పుణ్యాలు కూడా పూర్వజన్మల్లో ఆచరించి ఉండాలి. అట్టి పుణ్యకర్మలు పరిశ్రమ లేక లభింపవు కదా. కనుక కష్టాలు లేక సుఖాలు పొందలేరు. విచారించితే సుఖాలు కూడా దుఃఖరూపంగానే ఉన్నాయి. బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం సంపాదించాలంటే సంసారం నుండి విముక్తి పొందాలి. అట్టి పరిశుద్ధాత్ముడు గురుని కృపచేత సర్వదోషాలు నశించి తత్వమసి వాక్యార్థాన్ని సూక్ష్మబుద్ధితో గ్రహించి స్వస్వరూపాన్ని తెలియగలుగుతున్నాడు, నిత్యముక్తుడవుతున్నాడు. ఇట్టి ముముక్షుని వేదాంత శాస్త్రం ఉత్తమాధికారిగా వచిస్తోంది. అలా కాక విషయాలందు సంపూర్ణంగా విరక్తి చెందని మధ్యతరగతి ముముక్షులు అంటే మందమతులు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలిగే సూక్ష్మబుద్ధి కోసం గురుదేవుని పాదాలను ఆశ్రయించి శుశ్రూష చేయాలి. ఈ విధంగా పరిపక్వ బుద్ధి కలిగితే తత్వమసి మహావాక్యార్థం వలన జీవ బ్రహ్మైక తత్వం తెలుస్తుంది. తత్వమసి వాక్యార్థాన్ని, వాక్యతత్వాన్ని తెలుసుకుంటే క్రమంగా సంపూర్ణ జ్ఞానం కలుగుతుంది. మందబుద్ధి కలవారు తత్వజ్ఞానాన్ని పొందాలంటే కొన్ని నియమనిష్టలను ఆచరించాలి. ఎందుకంటే ఆత్మశుద్ధి లేనిదే జ్ఞానం ఉదయించదు. పరిశుద్ధమైన ఆత్మ కడిగిన అద్దం లాంటిది. అప్పుడే వేదాంత తత్వాలు చక్కగా గోచరిస్తాయి. కనుక ప్రతిదినం ప్రణవాన్ని జపించాలి. ప్రణవం సర్వవేదాలకు మూలం, కేవల పరబ్రహ్మవాచకం. కనుక మూడు పూటల స్నానం చేసి ప్రణవానికి తర్వాత ఉపనిషత్తులను పఠించాలి. ఇంద్రియాలను జయించి జితేంద్రియుడు కావాలి. గురువే పరమదైవం అని భావించి ఆయన పాదపద్మాలను పూజిస్తూ శుశ్రూష చేయాలి. సద్ధర్మాలను ఆచరించడం వలన మనస్సునందలి మలినాలన్నీ కడిగివేయబడతాయి. సర్వపాపాలు హరించి పరిశుద్ధమవుతుంది. మనసు తేలికపడుతుంది. అలా తేలికైన మనస్సు గురువు ద్వారా పొందే వేదాంత తత్వ సారాన్నంతా గ్రహించే సామర్థ్యం పొందుతుంది. ఆ విధంగా వేదాంత శ్రవణాలచే ఉత్తమాధికారి అవుతున్నాడు. ముముక్షువులంతా ఆత్మశుద్ధిని పొందాలని మనుస్మృతి తెలుపుతోంది. ముముక్షువులందరూ గురుస్వరూపాన్ని తెలుసుకుని పరమభక్తితో గురువును సేవించాలి. గురుభక్తే తత్వసాధనకు మొదటి మెట్టు. అంటే గురుసేవే తత్వసాధనకు మొదటి మెట్టు అని కూడా చెప్పొచ్చు. కనుక రాత్రింబగళ్ళు మనసును గురువు మీదనే నిలపాలి. బ్రహ్మజ్ఞానతత్వం తెలిసిన గురువు సాక్షాత్తు పరమశివుడే. సద్గురుని కృపచేత సర్వాభీష్టాలు సిద్ధిస్తాయి. శిష్యుడు ఎల్లవేళలా గురు సన్నిధిలోనే ఉండి శుశ్రూషా తత్పరుడు కావాలి. సంతుష్టుడైన గురువు అప్రాకృతమైన కృపాదృష్టిని శిష్యునిపై ప్రసరింపజేస్తాడు. అప్పుడు శిష్యుని సర్వబంధాలు తొలగి బ్రహ్మ విద్య చేత ముఖం విజ్ఞాన తేజస్సుతో నిండిపోతుంది. శ్రీ గురుదేవుని పరమదైవంగా ఎంచి తద ఆజ్ఞలను పరిపాలిస్తూ ఉండాలి. గురుదేవుని కృపచేత సర్వదురితాలు నశించి అమృతత్వము సిద్ధిస్తుంది. కనుక శ్రీ గురుదేవుని ఆజ్ఞను పరమానందంతో నిష్కపట భావంతో పరిపాలించాలి. మొదట గురుదేవులు తన శిష్యునకు ఇష్టదేవతా రూపాన్ని మంత్రపూర్వకంగా ఉపదేశిస్తాడు. కారణాంతరాల చేత ఆ ఇష్టదైవం శిష్యునిపై కోపగిస్తే అప్పుడు ఆ గురుదేవులే శిష్యుని కాపాడతాడు. అంతేకాదు, ఎంత కాలమైనా శిష్యునికి దైవానుగ్రహం కలగని పక్షంలో ఆ గురుదేవులే మరల మంత్రోపదేశం చేసి శిష్యుని భగవదున్ముఖుని చేస్తాడు. ఒకవేళ ఆ గురుదేవులే శిష్యునిపై కోపగిస్తే ఆ ఇష్టదైవం కూడా రక్షింపలేడు. గురువంటే లోకంలో సంసార తాపంలో పడి ఉండే జీవులకు పరమతత్వాన్ని ఉపదేశించి వారిని ఉద్ధరించడానికి భగవంతుడే పంపిన సచ్చిదానంద స్వరూపుడు. గురువాజ్ఞను మీరితే దైవాజ్ఞ మీరినట్టే. గురువుకు కోపం కలిగిస్తే అట్టి శిష్యుని రక్షించగల సమర్థుడు ఏ లోకంలోనూ లేడు. అందువలన గురువుకు కోపం రాని విధంగా శిష్యుడు నడుచుకోవాలి. గురువుచే తిరస్కరించబడిన వానిని ఈ లోకంలో పరిస్ పరిహరిస్తారు పరిహసిస్తారు, పైలోకాలు తిరస్కరిస్తాయి. గురువు విధి విశ విశేషాలను ఉపదేశించి ఇంకా విధి నిషేధాలను కూడా ఉపదేశించి శిష్యుని శాస్త్రవిహితునిగా చేస్తాడు. ఈ విధి నిషేధాలను శాస్త్రాలు చదివి నేర్చుకోలేమా అని ప్రశ్నించవచ్చు. శ్రీ గురుకృప లేకుంటే అది సాధ్యపడదు. అట్టి విధి నిషేధ శాస్త్రాలను గురువు సులభతరం చేసి సంశయాలు తీర్చి ఉపదేశిస్తాడు. పరమదయతో శిష్యునికి తన చేయూతనిచ్చి గమ్యం చేరుస్తాడు.
గురుకులంలో శిష్యుని నిశితంగా పరీక్షించి తపస్సు, ధ్యానం మొదలైన కర్మలందు సన్మార్గవర్తనుడయ్యేటట్లు తోడ్పడతాడు. ఆ విధంగా శిష్యుని ధర్మాచరణ ప్రవృత్తి అంతా గురుదేవుని అధీనంలో ఉంటుంది. నిరంతరం కర్తవ్యాకర్తవ్య జ్ఞానం ఉపదేశిస్తూ అనర్థరూపమైన విషయాలను పొందకుండాను ఆనంద ప్రాప్తిని చేకూర్చే విషయాలందు ప్రోత్సహిస్తూ పరమకారణమై ఉంటాడు. కనుక గురు గురు పరబ్రహ్మ కన్నా అధికుడెవరూ లేరు. గురువు దేవోపాసకుడు, పరమభక్తుడు అవడం వలన గురు కృపచేత శిష్యుడికి దేవతానుగ్రహం కూడా సిద్ధిస్తుంది. దేవతా స్వరూప జ్ఞానం, మంత్రప్రాప్తి, జప విధానం మున్నగునవన్నీ గురుకృపచేతనే పొందగలరు. వేదాంత మార్గాన గురుదేవుని మహోపదేశాలు లేక అతీంద్రియ జ్ఞానాన్ని, ధ్యాన విధిని తెలుసుకోజాలరు. ఎన్ని విధాలుగా ఆలోచించినా శ్రీ గురుదేవుని శరణు పొందే తీరాలి. అదే ముక్తి పదం. గురుదేవుడు సంతోషిస్తే సర్వదేవతలు సంతోషిస్తారు. సర్వదేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. గురుదేవుని కోపానికి పాత్రుడైన దౌర్భాగ్యుణ్ణి ఏ దేవుడు రక్షించలేడు, పదభ్రష్టుడవుతాడు. ఆ శ్రీ గురుదేవుడంటే ఎల్లప్పుడూ మాతృభావంతో వాత్సల్యం చూపే కరుణామయుడు. సర్వదేవతలను ఆత్మస్వరూపాన్ని గాంచుతూ సర్వాత్మకుడై ఉంటాడు. సర్వం శ్రీ శ్రీ గురు పరబ్రహ్మమయం. అప్పుడు మండనమిశ్రుడు ఇలా అంటున్నాడు. పరమగురువరేణ్య, తమలా లోకహితం కోరేవారు ముల్లోకాలలో లేరు. తమ విజ్ఞానమయ దృష్టి ప్రసరణ చేత జన్మ జన్మల నుండి పేరుకుపోయిన నా తమస్సు పూర్తిగా నశించింది. నన్ను భయంకర సంసార సాగరం నుండి ఉద్ధరించారు. సకల సంతాపాలు ఉపశమించాయి. పరమశాంతి లభించింది. పరమానందం పొందాను. నా స్వరూపం చిన్మయం, కేవలం ఆనందమయం. ధన్యుడనయ్యాను. జనన మరణాది ద్వంద్వాల నుండి బయటపడి ముక్తి పదం లభించింది. తమ అనుగ్రహం చేత పొందవలసిందంతా పొందాను. తమకు సాష్టాంగంగా ప్రణమిల్లుతున్నాను. కృతకృత్యుడైన అయినాను. శ్రీ శంకరులు శ్రీ మండనమిశ్రుని తన ప్రియశిష్యునిగా చేసుకుని తురీయాశ్రమం ఒసగారు. సన్యాసాశ్రమ స్వీకరణ సమయంలో ప్రఖ్యాత సురేశ్వరాచార్యులనే పవిత్రనామం ఒసగారు. తర్వాత శ్రీ మండనమిశ్రులు సురేశ్వరాచార్య నామధేయంతో శ్రీ శంకరాచార్యుల శిష్యగణంలో ముఖ్య శిష్య పదవిని అధిష్ఠించారు. ఆనాటి నుండి శ్రీ శంకరులకు సర్వకార్యాలందు భాష్య ప్రవచనాలందు ప్రియతములైనారు. శ్రీ గురుచరణాల సేవాభాగ్యం చేత నిత్యానందులై బ్రహ్మజ్ఞాన సంపత్తి బ్రహ్మ పదవి కన్నా కడుయోగ్యమైనదని తలచారు. శ్రీ మండనమిశ్రులు మగధ దేశంలో నర్మదా నదీ తీరాన చాలా కాలం నివసించారు. నిరహంకారులలో ఉత్తములుగా పేరొందారు. అటువంటి శ్రీ మండనమిశ్రులు శ్రీ శంకరుల కృపా కటాక్షాల చేత సర్వసంపదలను త్యాగం చేసి సురేశ్వరాచార్యులు అనే నామం స్వీకరించి సన్యసించారు. శ్రీ శంకరుల అద్వైత బోధలకు ఆకర్షితులై సర్వకర్మ సంబంధిత శాస్త్రాలను విడనాడారు. వేదాలకు తలమానికాలైన ఉపనిషత్తులను జీవ బ్రహ్మైక్య తత్వంతో అనుసంధానం చేసి పరబ్రహ్మలో నిరంతరాయంగా క్రీడించారు. శ్రీ శంకరులు లోకంలో వేదాంత విద్యను సుస్థిరం చేయడానికి అవతరించిన పరమశివులు. శ్రీ మండనమిశ్రులు లోకంలో నాస్తికవాదం మితిమీరిపోయి వేదాలు అంతరించిపోవడం చేత వైదిక విద్యను ఉద్ధరింప అవతరించిన సాక్షాత్తు బ్రహ్మదేవులు శ్రీ మండనమిశ్రులు లోకమందు కర్మనిష్టలను ప్రతిపాదించి వేద పదాన్ని శాఖోపశాఖలుగా విస్తరింపజేశారు. అటువంటి సమయంలో జనులు కర్మిష్ఠులై మోక్షాన్ని పొందజాలరైరి. అట్టి సమయంలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు జీవ బ్రహ్మైక తత్వాన్ని బోధించి ఆశ్రితులను తరింపజేశారు. అట్లే కర్మ సిద్ధాంతంలో ప్రవీణులైన శ్రీ మండనమిశ్రులను, వారి భార్య ఉభయ భారతీదేవిని వాదమందు సర్వశాస్త్రాలను చర్చించి జయించారు. అద్వైత తత్వాన్ని సిద్ధాంతీకరించారు. ఈ విధంగా వేదాంత మార్గాన్ని వ్యతిరేకించిన శ్రీ మండనమిశ్రులను వాదంలో జయించి తమ శిష్యునిగా చేసుకున్నారు. తర్వాత శ్రీ మండనమిశ్రునితో కూడి అద్వైత సిద్ధాంతాన్ని సుస్థిరంగా వింప జైత్రయాత్రకై మాహిష్మతీపురం నుండి బయలుదేరారు. శ్రీ శంకర గురుదేవులు శిష్య పరివారంతో కలిసి యమధర్మరాజ పాలితమైన దక్షిణ దిక్కుగా దిగ్విజయ యాత్రకై బయలుదేరారు. ఆ దేశమంతా ధర్మభూమిగా చేయదలిచారు. శ్రీ శంకరులు దక్షిణ దిక్కుగా జైత్రయాత్రను ప్రారంభించి మొదటగా మహారాష్ట్ర దేశమందు కాలుమోపారు. మతాంతరవాదాలన్నీ ఖండించారు. విమత మతాహంకారుల మదం అణచారు. వేదాంత తత్వాన్ని బోధిస్తూ బ్రహ్మసూత్ర భాష్యాన్ని ప్రచారం చేస్తూ విజ్ఞానామృతాన్ని వర్షింపజేశారు. అక్కడి నుండి శ్రీశైలానికి చేరి శ్రీ మల్లికార్జున స్వామిని సేవించుకున్నారు. ఆ శ్రీశైల పర్వతరాజం సుదూరాలకు విస్తరిస్తూ ఆకాశాన్ని అంటుకునే వృక్షాలతోనూ, సువాసనలు వెదజల్లే మల్లికా పుష్పాలతోనూ, మత్త గజాలతోనూ, ఆ గజాల కుంభస్థలాలు చీల్చే సింహరాజాలతోనూ విలసిల్లుతోంది. ఆ పర్వతరాజం పాదాలను కడుగుతూ మహాతరంగాలతో వేగంగా ప్రవహిస్తున్న పాతాళగంగను చూసి శ్రీ శంకరులు మహాసంతోషంతో భక్తి ప్రపత్తులతో స్నానం చేశారు. శ్రీ శంకరులు శిష్యులతో కలిసి పాతాళగంగ యందు స్నానమాచరించి ఆకాశాన్ని స్పృశించే శిఖరాలతో కూడి సర్వపాపాలను హరించే మల్లికార్జున లింగాన్ని కడు భక్తి శ్రద్ధతో అభిషేకించారు. శివస్వరూపులై ఉండే శ్రీ శంకరులు భ్రమరాంబ మల్లికార్జున స్వాములకు భక్తితో ప్రణామం చేసి ఎంతో సంతోషించారు. నానా విధాలైన వృక్షాలతోనూ మహానదీ ప్రవాహంతోనూ ఆ మహోన్నత పర్వతరాజమందు యోగులు సిద్ధపురుషులు తపస్సు చేసుకోవడానికి యోగ్యమైన అనేక గుహలున్నాయి. అట్టి పాతాళగంగా తీరాన శ్రీ శంకరులు నివసించారు. ఆ మహానది తీరమందు శ్రీ శంకరులు సాధన చతుష్టయ సంపత్తితో కూడి వేదాంత శ్రవణం చేశారు. పండిత ప్రవరులు జిజ్ఞాసుల కొరకు తాను రచించిన బ్రహ్మసూత్రాది గ్రంథాలందలి అంశాలను వ్యాఖ్యానించి ప్రబోధించారు. శ్రీ శంకరులు వేదవిరుద్ధమైన మతాలను ఖండిస్తూ వేదాంత ప్రతిపాదిక వేదాంత ప్రతిపాదక విజ్ఞానామృతాన్ని ఉపదేశించసాగారు. కుమతులైన పాశుపత, వైష్ణవ, వీరశైవ, మాహేశ్వరాది మత ప్రవర్తకులు అనేక మంది విచ్చేసి శ్రీ శంకరుల అద్వైత తత్వాన్ని ఆక్షేపించారు. శ్రీ శంకరుల ప్రియశిష్యులైన శ్రీ సురేశ్వరాచార్యులు పాశుపతాది మత ప్రవర్తకులందరినీ సమర్థంగా ఖండించారు. వారి వాదాలన్నింటినీ జయించి అద్వైత తత్వాన్ని స్థిరంగా స్థాపించారు. ఈ విధంగా శ్రీ శంకరులు తమ ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి శిష్యులను సమర్థవంతులుగా రూపొందించారు. శ్రీ శంకరుల ప్రబోధ కాలంలోనే ఆయనను సమర్థించేవారు, విభేదించే మత ప్రచారకులు ఉన్నారు. కొందరు పండితులు యథార్థతత్వాన్ని తెలుసుకుని రాగద్వేషాదులను విసర్జించి తమ మతం సత్యం కాదు అని గ్రహించారు. శ్రీ శంకరులకు శిష్యులై వేదాంత జ్ఞానాన్ని పొంది కృతార్థులైనారు. మరికొందరు దుష్ట పండితులు శ్రీ శంకరుల సిద్ధాంతాలను ఖండిస్తూ జ్ఞానం లేని వారైనారు. శ్రీ శంకరుల జీవితకాలంలో తాము ఆయనను ఎదుర్కోలేమని తీర్మానించుకుని ఆయన మరణానికి ఎదురు చూడసాగారు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులైన శ్రీ శంకరులు వేదాంత ప్రతిపాదిత అద్వైత తత్వాన్ని బోధించసాగారు. శ్రీకృష్ణుని కాలమందలి పౌండ్రక వాసుదేవునిలా కొందరు వేద విరోధులైన దుష్ట పండితులు ఆచారహీనులై అసత్యాలను సత్యాలని వాదిస్తూ వేదాంత ప్రతిపాదితమైన ఆత్మతత్వాన్ని విరోధభావంతో దూషింపసాగారు. ఆ పాషండ మతవాదులందరూ పౌండ్రకుని మళ్ళీ సంసారగతిని పొందుతున్నారు. అజ్ఞానాంధులై భాస్కరునిలా ప్రకాశించే శ్రీ శంకరులను చూడలేకున్నారు. సమర్థులైన శ్రీ సురేశ్వరాచార్యులు శ్రీ గురుదేవుల వేదాంత సూక్తులందు కేవలాద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధిస్తుండగా ముముక్షులు అంతు తెలియని ఆనందం పొందసాగారు. శ్రీ శంకరుల శిష్యులు వేదాంత ప్రబోధాలు చేస్తుండగా కాణాదులు, తర్కవాదులు గణింప పడకపోయారు. కాపిల వాణివాదులు, సాంఖ్య శాస్త్రవాదులు వీళ్ళు అదృశ్యమైపోయారు. శైవులు, శివతత్వవాదులు అమంగళాన్ని పొందారు. అర్హ అర్హత్పదము అంటే జైన మతస్థులు గర్హ్యస్థానాన్ని పొందారు. దౌర్గములు అంటే శాక్తేయ మతస్థులు మిగుల దుర్గతిని పొందారు. వైష్ణవులు అంటే వైష్ణవ మతస్థులు ఆదరణే కరువైంది. ఈ విధంగా ప్రముఖులైన ఆరు మతాలు ప్రకాశించలేకపోయాయి. శ్రీ శంకర సురేశ్వరాచార్యుల వేదాంత వచనాలతో విజ్ఞాన సంపన్నులైన వారు ముక్తులైనారు. పై ఆరు మతాలు అసత్యమైనవి అవడం చేత ఆదరించేవారు లేక కనుమరుగైనాయి. లోకమంతా వేదాంత తత్వమయమై కేవల శివమై ప్రకాశించింది. గౌతమాది మహర్షులచే ప్రతిపాదించబడిన న్యాయశాస్త్ర సూక్తులు విదితాలైనాయి. కుమారిల భట్టుచే ప్రతిపాదించబడిన మీమాంసా శాస్త్రం మౌనం దాల్చింది. కపిల మహర్షి ప్రతిపాదనలు కూడా అస్థిరాలైనాయి. ఈ విధంగా సకల మతాలు ఖండించబడినాయి. లోకహితమనరించే శ్రీ శంకరుల అద్వైత సిద్ధాంతం, సూత్ర భాష్యాది గ్రంథాలను శిష్యులు ప్రతిపాదిస్తుండగా ఆనందామృతాలై తేజరిల్లినాయి. లోకమంతటా పరమశాంతి నెలకొంది. ఇక్కడితో పదవ సర్గం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో పదకొండవ సర్గం మొదలు పెడదాం. ధన్యవాదాలు.